ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు మనందరి కోసం అందించే సందేశం ఏమిటంటే, తల్లి ఆలస్యం చేయకుండా ఒక్కసారి ఈ ఉత్తరాన్ని చూడు బిడ్డ. ఈ క్షణంలో నిన్ను బాధ పెట్టిన వారి ఆటను కట్టిస్తాను. వెంటనే ఇది తీసి చూస్తే అన్నీ నీకు అర్థమవుతాయి. అసలు నీ బాబా ఏం చెప్పాలనుకుంటున్నారో, అందులో ఏముందో అన్నీ నీకు తెలుస్తాయి కదా. ఇక ఆలస్యం ఎందుకు? ఇక ఎందుకు సమయాన్ని వృధా చేస్తున్నావు? నమ్మిన వెంటనే తీసి చూడు. నీ బాబా చేసే అద్భుతాలను చూడు. నీ బాబా నీ కోసం ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో నువ్వే విని అర్థం చేసుకోమ్మా. ఏవి కూడా వదులుకోకు. మన బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అద అది మన మంచి కోసమే అని మనం గుర్తించాలి. ఈ లేఖలో బాబాగారు ఎలాంటి వాక్కును తీసుకువచ్చారో ఇలా ప్రతి ఒక్కటి కూడా స్వయంగా మనం మన సాయి తండ్రి మాటల్లోనే విని తెలుసుకుందాం. తల్లి, ఒక్క క్షణం కూడా ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ఈ ఉత్తరాన్ని తీసిచూడు. నీ కోసమే ఇందులో ఏముందో నీ సాయి మాటల్లోనే స్వయంగా తెలుసుకోమ్మా. బిడ్డా, ఇలా చూడు, నిన్ను బాధ పెడుతున్న వాళ్ళందరి ఆట కట్టించగలడం కోసం నీ బాబా సిద్ధంగా ఉన్నారు. అది ఎలానో నువ్వు ఖచ్చితంగా విని తెలుసుకోవాల్సిందే. ఇంతకాలంగా ఇప్పుడు నీకు ఎవరైతే ద్రోహం చేశారో, ఎవరైతే నిన్ను నీ మనస్సును నీ కుటుంబాన్ని బాధ కలిగించే మాటలు అంటున్నారో, ఎవరైతే నిన్ను నలుగురిలో అవమానాలకు గురి చేస్తున్నారో వాళ్ళందరికీ నేను శిక్ష ఇస్తాను. నిజమా బాబా అంటున్నావా? అవును బిడ్డ, వాళ్ళ మాటల్లో కానీ చేష్టలలో కానీ నిన్ను కన్నీరు మున్నీరుగా బాధ పెట్టిన వాళ్ళెవ్వరినీ వదిలిపెట్టే సమస్య లేదు. ఇక అలాంటి వాళ్ళని నేనేమి చేయబోతున్నానో, వాళ్ళకి తగ్గ శిక్ష ఏ విధంగా వేయబోతున్నానో నువ్వు తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా నువ్వు ఈ క్షణం ఈ ఉత్తరాన్ని తీసి చూడాల్సిందే. చూడమ్మా, నీ మనస్సును ఎప్పుడైనా నిబ్బరంగా ఉంచుకో. నీ జీవితాన్ని నేను మారుస్తాను. ఎవరి మాటల వల్ల కూడా, ఎవరి మాటల వల్ల అయితే నిన్ను అవమానించబడ్డారో, ఎవరి వల్ల అయితే నువ్వు బాధపడుతున్నావో అన్నీ నాకు తెలుసు. అందుకే నీ బాబా నీ కోసమే ఈ సందేశాన్ని తీసుకువచ్చాను. నా బిడ్డలందరూ కూడా సంతోషంగా ఉండాలి అని ఈ సందేశాన్ని నేను ఈరోజు తీసుకొచ్చానమ్మా. హాయిగా ప్రశాంతంగా విను తల్లి. ఇది వింటే చాలు నీ మనసులో ఉన్న బాధ, కంగారు అన్నీ కూడా ముందుకు వచ్చేస్తాయి. ఇక నీకు దిగులెందుకు చెప్పు, కంగారెందుకు చెప్పు? కొండంత అండ నీ బాబా ఉన్నారు. నిన్ను బాధ పెట్టిన వాళ్ళని చూసుకునే బాధ్యత నాది. ఇక నువ్వు బాధపడాల్సిన పనే లేదు. ధైర్యంగా ఉండమ్మా. నీ జీవితంలో జరిగే ప్రతి ఒక్క విషయం కూడా నాకు తెలుసు తల్లి. అన్నింటినీ నేనే మారుస్తాను. అలానే నీ జీవితాన్ని కూడా నేనే మారుస్తున్నాను, మార్చబోతున్నాను కూడా తల్లి. నువ్వు సంతోషంగా ఉండి చాలు. ఈ లేఖలో, ఈ ఉత్తరంలో నీ కోసం ఏం తీసుకొచ్చానో నువ్వు వింటున్నావు కదా. నువ్వు ఒక్కసారిగా మనస్ఫూర్తిగా నన్ను తలుచుకో. మనసులో నీ సాయి రూపాన్ని స్మరించు చాలు. ఇక నేను ఇస్తున్న ఈ సందేశాన్ని నువ్వు వింటే అన్నీ నీకు తెలుస్తాయి. చూడు బిడ్డా, నీ మనసులో ఉన్న బాధ అంతా నాకు అప్పగించు. నీ మనస్సంతా కూడా నీ సాయి రూపాన్ని నింపుకో. నీ జీవితంలో కొన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి కదా. ఒక్కొక్క దానికి అయితే మీ జీవితంలో అసలు మీ జీవితమే తలకిందులైపోతుంది కదా. ఇలా ఎన్నోసార్లు వచ్చింది కదా. ఈ క్షణాలన్నీ ఈ సందేశాన్ని నువ్వు వింటున్నావంటే నీ మనసు నిండా హాయిగా ఉంటుంది. ఈరోజు నీ కళ్ళల్లో కూడా శాశ్వతంగా దూరం చేయబోతున్నాను. నీ కన్నీళ్లను శాశ్వతంగా దూరం చేయబోతున్నాను. ఎవరు నిన్ను బాధ పెట్టారో, ఎవరు నిన్ను అవమానాలకు గురిచేశారో వారి పేర్లన్నీ ఒక్కసారి తలుచుకో. ఇక ఈ క్షణమే నిర్లక్ష్యం చేయకుండా ఈరోజు నీకు తెలియజేసినటువంటి ఎన్నో రహస్యాలను అన్నింటినీ నీకు తెలియజేయబోతున్నాను. ఇక నువ్వు ఏ మాత్రం కూడా అశ్రద్ధ చేయొద్దమ్మా. నీ కనపడిన వెంటనే ఈ ఉత్తరాన్ని నువ్వు ఒక్కసారి తెరిచి చూడు. నీ కోసంగా నీ బాబా తీసుకొచ్చిన సందేశం నీకు ఖచ్చితంగా అర్థమవుతుంది బిడ్డ. నువ్వు ఒక బిడ్డగా, నువ్వు నా బిడ్డవమ్మా. నీ తండ్రిగా నేను నీ కోసం తెచ్చింది ఇది. నీ జీవితాన్ని మార్చడం కోసమే ఈ సందేశాన్ని తీసుకువచ్చాను తల్లి. ఇదిగో ఇప్పుడు నా మాటలు వింటూ ఉన్నావు కదా. కాస్త కంగారుగా, భయం భయంగా ఏదో జరిగిపోయినట్లుగా నీకు ఉంది కదా. కానీ ఇక అన్ని భయాలు, ఆందోళనలు నేను దూరం చేస్తాను. నీ బాబా నీకు మాట ఇస్తున్నారు తల్లి. నీకు ఎవరు మోసం చేయబోతున్నారో, ఎవరు కీడు తలబెట్టబోతున్నారో అన్నీ నాకు తెలుసు. అలానే నీకు తెలుసు ఎవరు నీకు నష్టం చేశారో, ఎవరు నీ మనసు గాయపరిచారో అన్నీ కూడా నేను తెలుసుకుంటున్నానమ్మా. ఏదైనా సరే తల్లి, నీకు అంతా మంచే జరిగేలా చేస్తాను. నువ్వు ఎవరిని కూడా బాధ పెట్టిందే లేదు.
అలానే నాది అనుకున్న ప్రతిదీ, అది వస్తువైనా బంధువైనా సరే, కాసేపటికి అది నువ్వు నుండి దూరమైపోతుంది కదా. అందుకే దేని మీద కూడా నువ్వు ఎక్కువ ప్రేమను పెంచుకోవద్దమ్మా, ఆశలు పెంచుకోవద్దు. నువ్వు ఏ ఉద్దేశంతో కూడి దగ్గర ఉన్నావో, ఏ ఉద్దేశంతో నాతో మాట్లాడుతున్నావో అనేది అర్థం చేసుకోలేక అయోమయ స్థితిలో ఉన్నావు. ఒక రకంగా చెప్పాలంటే నువ్వు ఏదో ఒక రకంగా జాగ్రత్తగానే నిన్ను నేను కాపాడుకుంటున్నాను. కానీ నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన రోజులు వచ్చేసాయి తల్లి. నీ చుట్టూ ఉన్నటువంటి మనుషులు నమ్మక ద్రోహులై నిన్ను ఎప్పుడూ కూడా ఏదో ఒక విషయంలో నీ మనస్సును కష్టపెడుతూనే ఉన్నారు కదా. వాళ్ళు అలా మాట్లాడటం వల్ల నీకు చాలా బాధ కలిగి ఉంది. నీకే కాదు, నాకు కూడా బాధేనమ్మా. ఇంత బాధ పెడుతున్నా సరే వారి గురించి నువ్వు ఎందుకు ఆలోచించావో చెప్పు, ఎవరిని ఎందుకు తలుచుకున్నావో చెప్పు, వాళ్ళని చూసి ఎందుకు భయపడుతున్నావమ్మా బిడ్డా? నువ్వు ఎప్పుడూ కూడా దీనాది దీనంగా బాధపడుతూ ఆలోచిస్తూ చింతిస్తున్నావు కదా. అలాంటి శత్రువుల మధ్య నిన్ను ఏ రోజు ఎలా బయటపడేస్తానో, ఎలా వారికి బుద్ధి చెబుతానో నీకు తెలుసా? నీకు ఆ మోసం చేయటం తెలియదు, అసలు అది ఎలా ఉంటుందో కూడా తెలియదు. ఒకరి దగ్గర చేయి చాపటం రాదు, అలానే ఒకరిని బాధ పెట్టడం అంతకన్నా తెలియదు, మోసం చేయటము రాదు. ఇతరుల సంతోషంగా లేకపోతే వాళ్ళని చూస్తూ ఆనందంగా ఉండటం కూడా నీకు తెలియదే. నీ తెలివితేటలతో, రెక్కల కష్టంతో నీ జీవితంలో అంచెలంచెలుగా ఎదుగుతున్న నువ్వు నీకు ఉన్నా లేకపోయినా సరే సాయమని కోరిన వారికి వెంటనే సాయం చేస్తావు, నీకున్న దాంట్లోనే తింటావు. అలాంటి నువ్వు నిన్ను చూసి నవ్వేవాళ్ళు, నిన్ను చూసి అవమానాలు గురి చేసేవాళ్ళు, నువ్వు బాగుంటే ఓర్వలేని వాళ్ళు, నీ దగ్గర ఉన్న దాంట్లో నువ్వు తృప్తి పడుతుంటే వాళ్ళు ఓర్వలేక ఏవేవో చేస్తూ ఉన్నారు కదా. ఇక వాళ్ళని నేను చూసుకుంటున్నానమ్మా. నీ సంపాదనతో, నీ కష్టార్జితంతో ఒక రూపాయితో అయినా సరే నువ్వు ఆనందంగా ఉంటున్నావు, అవును కదా? అందుకే నిన్ను చూసి వాళ్ళు ఈర్షపడుతున్నారు, ద్వేషంగా చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు నీలా ఉండలేకపోతున్నారు. ఎన్ని కోట్లు కూడబెట్టినా సరే మనశ్శాంతిగా లేక అల్లాడిల్లిపో తల్లడిల్లిపోతున్నారు. మరి నువ్వేమో ఒక్క రూపాయి ఉన్న ప్రశాంతంగా గడిపేస్తున్నావు. అందుకే నువ్వంటే వాళ్ళకి ఈర్ష, అసూయ అన్నీ పెరుగుతున్నాయి తల్లి. ఇక భయపడకు, నీ సాయి నీకు తోడు ఉండగా భయమెందుకు తల్లి? ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.